Welcome to C J T V. ప్రతిరోజు మనం cinema varthalu తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రోజు కూడా ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి cinema పేజీ వార్తలు ఏంటో చూసేద్దాం. మీరు చూస్తున్నారు C J T V, నా పేరు శ్రీనివాస్ వాలి. ముందుగా మనం ఈనాడు cinema పేజీ చూసేద్దాం. మరో తెలుగు చిత్రంలో రిషబ్, నిన్ననే అనుకున్నాం, కన్నడ కథానాయకుడు కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టి మరో తెలుగు సినిమాకి పచ్చజెండా ఊపారు. ఇప్పటికే ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో జై హనుమాన్లో చేస్తున్న ఆయన మరో తెలుగు దర్శకుడు అశ్విన్ గంగారాజు చెప్పిన కథకు అంగీకారం తెలిపారు. కల్పిత చారిత్రక యాక్షన్ డ్రామాగా తెలుగు తెలుగు కన్నడ భాషల్లో ఏకకాలంలో తెరకెక్కనుంది ఈ cinema. శ్రీకర స్టూడియో సమర్పణలో ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ తో కలిసి ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్ రూపొందిస్తున్న ఈ ప్రాజెక్ట్ ని బుధవారం రోజు అధికారికంగా ప్రకటించారు. నిర్మాతలు సూర్యదేవరావు నాగవంశి, సాయి సౌజన్య. పద్దెనిమిదవ శతాబ్దం నేపథ్యంలో సాగే కథ ఇది. అప్పట్లో అల్లకల్లోలంగా ఉన్న బెంగాల్ ఫ్రాన్సిస్ లోని ప్రావిన్స్ లోని ఒక తిరుగుబాటుదారుడు ఎదిగిన క్రమం ఇందులో కీలకం. మంచి కథకుడుగా పేరు తెచ్చుకున్న అశ్విన్ గంగరాజు మరో అద్భుతమైన కథతో ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని పంచడమే లక్ష్యంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ప్రముఖ నటులు, ప్రతిభ గల సాంకేతిక నిపుణులు ఈ సినిమాకి పనిచేయనున్నట్లని సినీ వర్గాలు తెలిపాయి. ఈ చిత్రం తెలుగు, కన్నడతో పాటు తమిళ, హిందీ, మలయాళ భాషల్లో విడుదల కానుంది. సో ఇది రిషబ్, మనకు తెలుసు కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టి ఆ మంచి ఫామ్ లో ఉన్నారు. ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ కూడా తెరకెక్కింది. త్వరలో రిలీజ్ కానున్న నేపథ్యంలో హనుమాన్లో ఒక కీలకమైనటువంటి హనుమాన్ గెటప్లో మనకి కనిపించబోతున్నారని చెప్పేసి మనం విన్నాం. సో ఈ క్రమంలోనే రెండవ telugu cinema అనుకోవచ్చు. ఫస్ట్ హనుమాన్ సంబంధించి జై హనుమాన్ అయితే ఇది రెండవ cinema. ఈ cinema ద్వారా తెలుగు తెరకి డైరెక్ట్గా అవుతున్నారు. చారిత్రాత్మక నేపథ్యంలో అంటున్నారు. ఇది ఇది పది పద్దెనిమిదవ శతాబ్దం అంటే ఎయిటీన్త్ సెంచరీ ఎయిటీన్త్ సెంచరీలో ఉన్నటువంటి కథగా చెప్తున్నారు. ఇది చూద్దాం ఎలా ఉంటుందో అనేది ఇంకా టైం పడుతుంది. ఎందుకంటే ఇంకా నిన్ననే అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి ఇంకా మిగతా సాంకేతిక నిపుణులు ఫైనల్ అవ్వటం, షూటింగ్ వెళ్ళడం, ఇది కనీసం టూ త్రీ ఇయర్స్ ప్రాసెస్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ కేరళ అందాల్లో పరదేశీయ బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్, నటుడు సిద్ధార్థ్ మల్హోత్రా జంటగా నటిస్తున్న చిత్రం పరం సుందరి చిత్రం. ఈ cinema ఉత్తరాదికి చెందిన అబ్బాయి, దక్షిణాది అమ్మాయి మధ్య చిగురించే ప్రేమ కథ నేపథ్యంలో తుషార్ జలోటా తెరకెక్కిస్తున్న తెరకెక్కించారు. మడాక్ ఫిలిం పై దినేష్ విజన్ నిర్మిస్తున్నారు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన మోషన్ పోస్టర్ ను ఆవిష్కరించింది చిత్ర బృందం. ఈ cinema ఆగస్టు ఇరవై తొమ్మిదిన థియేటర్లో ప్రేక్షకులను ఆలోచించనుంది, అలా పలకరించనుందని ప్రకటించింది. ఇన్స్టా వేదికగా ఈ సినిమాలో జాన్వీని సుందరిగా, సిద్ధార్థని పరం పాత్రలుగా పరిచయం చేస్తూ ప్రత్యేక పోస్టర్ను పంచుకుంది. అలాగే ఈ చిత్రంలోని పరదేశీయ అనే గీతాన్ని కూడా బుధవారం విడుదల చేసింది. పరదేశీయ అంటూ సాగే ఈ పాట కేరళలోని ప్రకృతి అందాలతో నాయక నాయికల మధ్య ప్రేమ గీతంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. మనం చూసాం శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా పరం సుందరి అనేటువంటి cinema రాబోతుంది. గతంలో కూడా దాని గురించి మనం అప్డేట్స్ తెలుసుకున్నాము. సో ఇప్పుడు తాజా అప్డేట్స్ వచ్చాయి. దాంట్లో ఒక గీతాన్ని కూడా రిలీజ్ చేశారు. పరం సుందరి అంటే ఏమనుకున్నాం కానీ పరం అంటే హీరో పేరు, సుందరి అంటే హీరోయిన్ పేరు. ఒక సౌత్ సౌత్ ఇండియా అబ్బాయి తోటి నార్త్ ఇండియన్ అమ్మాయి ప్రేమలో పడటం అనేది ప్రధాన అంశంగా ఇది ఉంది. గతంలో మనం చాలా సినిమాలు చూసాం. చెన్నై ఎక్స్ప్రెస్ లాంటి సినిమాలు కూడా ఏ విధంగా దీపికా పదుకొన్ని షారూఖ్ ఖాన్ షారూఖ్ ఖాన్ ఏ విధంగా సౌత్ ఇండియన్ అమ్మాయితోటి లవ్లో పడ్డాడనే కథాంశంతో వచ్చేటువంటి cinema గతంలో చాలా చూసాం. అదే క్రమంలో ఈ ఇండియా మొత్తాన్ని కలిపేదిగా అనుకోవచ్చు. ఎందుకంటే నార్త్ సౌత్గా రెండుగా ఎప్పుడు మనం అనుకుంటా ఉంటాం ఇండియాని. అలా నార్త్ ఇండియన్ అమ్మ అబ్బాయి అమ్మాయి దీంట్లో సౌత్ ఇండియన్ అబ్బాయి తోటి ఏ విధంగా ప్రేమలో పడింది అనేది ఇక్కడ కథాంశంగా మనం తీసుకోవచ్చు. ఉత్తరాది చెందిన అబ్బాయి, నార్త్ ఇండియన్ అబ్బాయి, సౌత్ ఇండియన్ అమ్మాయి, సేమ్ చెన్నై ఎక్స్ప్రెస్ కాంబినేషన్ అనుకోవచ్చు. ఇక నాగవంశీ, విజయ్ దేవరకొండ, పవన్ కళ్యాణ్, భాగ్యశ్రీ బోర్సే, శ్రీలీల. ఓకే, నా అదృష్టం అంతా ప్రేమపైనే, కోపం కోపంపై కాదు. కింగ్డమ్ వేడుకలో విజయ్ దేవరకొండ పవన్ కళ్యాణ్ని కలిసి కింగ్డమ్ బృందం కలిసిన అన్నపూర్ణ స్టూడియోస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం వస్తూ అక్కడే చిత్రీకరణ చేసుకుంటున్న ఉస్తాద్ భగత్ సింగ్ సెట్కి వెళ్ళింది కింగ్డమ్ బృందం. సెట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కథానాయకుడు పవన్ కళ్యాణ్ని కలిశారు. నాయక నాయకులు విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే, నిర్మాత సూర్యదేవర నాగవంశీ కింగ్డమ్ బృందానికి శుభాకాంక్షలు తెలిపారు పవన్ కళ్యాణ్. ఆ సెట్లో శ్రీలీల కూడా చిత్రీకరణలో పాల్గొంది. సో ఇది దీనికి సంబంధించి వార్త. ఈ రోజు వచ్చినటువంటి కింగ్డమ్ ఒక మంచి పాజిటివ్ టాక్ అయితే ఉంది, బాగుంది అని అంటున్నారు. cinema మొత్తం మీద బాగుంది. కానీ కొద్దిగా పబ్లిసిటీ ఎక్కువ కావడం వల్ల జనాలకి దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయ్యి cinema యావరేజ్గా ఉంది, ఎబో యావరేజ్ అంటున్నారు. కానీ మొత్తం మీద cinema first half, second half and climax అన్ని కూడా చాలా బాగున్నాయని, ఆ విజయ్ ఇంటెన్సిటీ ఉన్నటువంటి క్యారెక్టర్లో చాలా బాగా పర్ఫామ్ ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. ఈ cinema ఇంకా రెండు మూడు రోజుల్లో దీని మీద ఇంకా భారీగా అయితే దీని మీద వసూలను బట్టి తెలుస్తుంది. ఆల్రెడీ హరిహర వీరమల్లు కలెక్షన్స్ బాగానే ఉన్నాయి అంటున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు ఈ cinema రావడం వల్ల హరిహర వీరమల్లు మీద కొంత ఇంపాక్ట్ అయితే పడే అవకాశం ఉంది. ఈ cinema ఏమాత్రం బాగున్నా కూడా హరిహర వీరమల్లు మీద కలెక్షన్ మీద కొంత ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. సో ఈ క్రమంలో ఈ రోజు రిలీజ్ అయినటువంటి ఈ cinema ఇప్పుడున్నటువంటి టాక్ అయితే యావరేజ్గా ఉన్నప్పుడు కూడా రేపు ఎల్లుండిలో సండే వరకల్లా కరెక్ట్ దీని మీద టాక్ ఎక్కువ మంది చూసి దీని మీద టాక్ అయితే స్ప్రెడ్ అవుతుంది. దాంతో ఈ cinema ఒరిజినల్గా రిజల్ట్ ఏంటనేది మనకి వన్ టూ డేస్లో తెలిసిపోతుంది. దాని తర్వాత మనం దీని మీద రివ్యూ ఎలా ఉందనే విషయాన్ని మాట్లాడుకుందాం. ముందు సరదా, చివరికి విషం. ప్రస్తుతానికి చాలా మంది మనుషుల కంటే సామాజిక మాధ్యమాలతోనే ఎక్కువ సమయం గడిపేస్తున్నారు. నిత్యం ఇంటర్నెట్ గడిపే ఓ నలుగురు జీవితాల్లో చుట్టూ ఆసక్తికర కథాంశాల్లో తెరకెక్కింది నెట్వర్క్ సిరీస్. శ్రీరామ్, కామ్నా జెఠ్మలాని, ప్రియా వడ్లమూడి, శ్రీనివాస్ సాయి ప్రధాన పాత్రలు పోషిస్తున్న ఈ సిరీస్ నెట్ నుంచి ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. ఆహాలో కూడా మంచి మంచి కాస్టింగ్స్ తోటి వస్తున్నాయి సినిమాలు. సో అందులోనే ఈ విధంగా నెట్ ఫ్లిక్స్ ఇంటర్నెట్ వాడకం ద్వారా ఏ విధంగా జనాలు దాంట్లో ఎక్కువ కాలం గడుపుతున్నారు అనేటువంటి అంశంతో వస్తున్నట్టుంది. ఇది ఆహాలో స్ట్రీమింగ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇది ఒక వార్త. ఇక పరోటాల కోసం రెండు నెలలు కోర్సు చేశా. ఇది ఆల్రెడీ నిత్యామీనను, సెల్వి త్యాగరాజన్, నందిని రెడ్డి, విజయ్ సేతుపతి. సో ప్రతి పాత్రని ఆస్వాదిస్తూ చేయడం నా అలవాటు అంటుంది అంటున్నారు విజయ్ సేతుపతి. చూసిన ప్రతి ఒక్కరూ ఇది తమ కథే అనుకునేలా సార్ మేడం ఉంటుందని చెప్పారు. ఆయన కథానాయకుడుగా సత్యజ్యోతి ఫిలిమ్స్ పతాకంపై తెరకెక్కిన చిత్రం ఇది. పాండిరాజ్ దర్శకత్వంలో వహించారు. సెంధిల్ త్యాగరాజన్, అర్జున్ త్యాగరాజన్ నిర్మాతలు. తమిళంలో తలైవా తలైవి పేరుతో విడుదలై ఈ cinema ఆగస్టు ఒకటిన తెలుగు ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా చిత్ర బృందం హైదరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించింది. కథానాయకుడు విజయ్ సేతుపతి మాట్లాడుతూ తమిళంలో పెద్ద విజయాన్ని అందుకున్న cinema ఇది. తెలుగు ప్రేక్షకుల్ని అదే స్థాయిలో మెప్పిస్తుందని అందరి కథ ఇది. మా ఈ cinema కోసం పరోటా చేయడం నేర్చుకున్న. సో ఇది మనం గత మూడు నాలుగు నుంచి కంటిన్యూగా ప్రెస్ లో మనకి వస్తున్నటువంటిది. విజయ్ సేతుపతి దీనికోసం పరాటాలు చేయటం కూడా నేర్చుకుంటున్నా అన్నారు. ఒక ఆ అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది, పెళ్లికి ముందు ఏ విధంగా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత దైనందిక జీవితాల్లో గడిచే కొద్దీ వారిద్దరి మధ్యలో మనస్పర్ధలు ఎలా వస్తాయి అనేది ఒక ఫన్నీగా చెప్పిన కథగా మనకు తెలుస్తూ ఉంది. దీంట్లో పరోటాలు తయారు చేసినటువంటి ఒక హోటల్లో విజయ్ సేతుపతి యజమానిలాగా ఉండడం అనేది మనం ప్రోమోలో చూసాం. దీనికి సంబంధించినటువంటి నిన్న దీనికి సంబంధించినటువంటి ఒక ప్రెస్ మీట్ జరిగింది. దాంట్లో విజయ్ సేతుపతి అలానే నిత్యా మీనన్ కూడా మాట్లాడటం జరిగింది. మేఘాలయ హనీమూన్, ఇది మనకి ఈ మధ్య బాగా సంచలనం సృష్టించినటువంటి మర్డర్. ఇటీవల దేశమంతటా సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ హత్య కేసు నేపథ్యంలో వెండి తెరపై ఓ చిత్రంగా ఉంది. హాలీవుడ్ దర్శకుడు ఎస్పి నింబావత్ రూపొందించనున్నారు. హనీమూన్ ఇన్ షిల్లాంగ్ అనే పేరుతో ఈ cinema తెరకెక్కనుంది. దీనికోసం మృతుడు రాజా రఘువంశీ కుటుంబ సభ్యులు కూడా అంగీకరించారని తెలిసింది. ఈ హత్య కేసుపై cinema తీసేందుకు మేము అంగీకరించాం. మా సోదరుడి మరణం గురించి cinema తీస్తే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ప్రజలు తెలుసుకుంటారు అని మేము విశ్వసిస్తున్నామని మృతుడు సోదరుడు సచిన్ రఘువంశీ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి ఘోరాలు ఆగాలనే ఉద్దేశంతో ఈ cinema తీసేందుకు సిద్ధమయ్యాము. ఈ cinema కేవలం థ్రిల్లర్ మాత్రమే కాదు, సామాజిక సందేశంగా రూపొందిస్తున్నట్టుగా తెలిపారు. ఈ మధ్య ఈ మేఘాలయ సంబంధించినటువంటి ఏదైతే ఉందో, ఈ మేఘాలయలో ఉన్నటువంటి ఈ యొక్క హనీమూన్ హత్య దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. ఏదంటే హనీమూన్కి వెళ్ళి వెళ్ళి ప్రియుడితోటి భర్తని చంపించినటువంటి ఈ యొక్క సంఘటన, ఇటువంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో మనం చూసాం. ఏడెనిమిది వందలకు పైగా ఒక మన సౌత్ ఇండియన్ రాష్ట్రాల్లో కూడా జరిగాయి అనేది ఒక వార్త. వేలు వెయ్యి మొత్తం ఇండియా వైడ్ చూస్తే ఒక వెయ్యి దాకా ఈ యొక్క మర్డర్స్ అనేవి జరిగి ఉంటాయి. సో ఎందుకు ఇలా చేస్తున్నారు, కారణం ఏంటి? ఆ ఇతరులతో ప్రే ప్రేమలో ఉన్నప్పుడు ఇంకొకరిని పెళ్లి చేసుకోవటం ఎందుకు, పెళ్లి చేసుకున్న తర్వాత అతన్ని చంపాలనుకోవటం ఏంటి? ఈ కొంతమంది పిల్లలు అయిన తర్వాత కూడా మళ్ళీ ప్రేమలో పడటం, ప్రేమలో పడి కుటుంబాన్ని నాశనం చేసుకోవటం, పిల్లల్ని చంపటం, పిల్లల్ని వదిలేసి వెళ్ళటం, లేదా భర్తను చంపటం, ఇలా అనేక క్రైమ్ అనేవి జరుగుతున్నాయి ఈ క్రమంలో. ఇప్పుడు ఏంటి మన ఇండియన్స్ యొక్క మైండ్ సెట్లో ఏమన్నా కొద్దిగా చిప్ ఏమన్నా అటు ఇటు అయిందా అనేది డౌట్ వస్తూ ఉంది. సో అంటే ఆలోచన విధానం మారింది. ఇప్పుడు సోషల్ లైఫ్కి అలవాటు పడుతున్నారు ఎక్కువ ఆడవాళ్ళు. దాంతో సొంత జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. తప్పు చేసి దొరకము అనేటువంటి ఆ యొక్క ఏమంటారంటే దాన్ని అవగాహన రాహిత్యం అనొచ్చు. ఎందుకంటే చట్టానికి మనం దొరకము, పోలీసులకు దొరకము, క్రైమ్ చేసి ఈజీగా తప్పించుకోగలుగుతున్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ కంటే కూడా అది తెలివి తక్కువతనం అని చెప్పేసి అనుకోవచ్చు. సో అలా చేసి దొరుకుతున్నారు. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఒకప్పుడే ఈజీగా దొరికేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ ఈ యొక్క ఎవరైతే క్రైమ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా పోలీసులు పట్టుకుంటున్నారు. ఇప్పుడున్నటువంటి సీసీ కెమెరా, టెక్నాలజీ, టెలిఫోన్ వ్యవస్థ, సిగ్నల్స్, వీటన్నిటితోటి కూడా ఎంత జాగ్రత్తగా తప్పు చేసినా కూడా ninety nine point nine percent దోషులు దొరుకుతారు. ఆ పాయింట్ వన్ పర్సెంట్ కూడా కొద్ది లేటుగా దొరకవచ్చు, కానీ దొరకడం అయితే ఖాయం. తప్పు చేసిన వారు ఖచ్చితంగా దొరుకుతారు అనేది మైండ్లో బాగా పెట్టుకోవాలి. అప్పుడే మీరు ఇటువంటి చేయరు. రీసెంట్గా మనం చూసాం, ప్రియుడు ఒకసారి మొగుడిని చంపాలని ట్రై చేస్తే చంప చనిపోకపోతే ఇంకోసారి మొగుడు ప్రియుడికి చెప్తే ప్రియుడు ఆన్లైన్లో పాయిజన్ ఆర్డర్ పెట్టేస్తే ఆర్డర్ ఆ పాయిజన్ పెట్టి ఇచ్చి చంపేసింది. సో ఆ డీటెయిల్స్ మొత్తం ఎవరితో మాట్లాడారు, ఎంతసేపు మాట్లాడారు, ఫోన్ నుంచి అవుట్ గోయింగ్స్ ఎన్ని వచ్చినాయి, ఆ ఏరియాలో ఎంతమంది తోటి తన కాంటాక్ట్లో ఉంది, ఇవన్నీ కూడా వాళ్ళు డాటాను తీసుకొని పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి చేసే వాళ్ళకి కనువిప్పు అయ్యే విధంగా ఈ యొక్క ఈ క్రైమ్ cinema ఇది ఉండాలని చెప్పేసి ఉంటుందని వాళ్ళు కూడా చెప్తున్నారు. అలా ఉండాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ప్రేమ కథ ఆలస్యం, ఇది ఒకటి కొత్తగా ఉంది. హీరోయిన్ శ్రీలీల బాలీవుడ్ లో నటిస్తున్న తొలి హిందీ చిత్రం రిలీజ్ వాయిదా పడింది. కార్తిక్ ఆర్యన్, శ్రీలీల హీరో హీరోయిన్లుగా అనురాగ్ బసు దర్శకత్వంలో ప్రేమ కథ రూపుదిద్దుకుంటుంది. ఈ సినిమాను ఈ ఏడాది దీపావళికి రిలీజ్ చేయనున్నట్టుగా గతంలో మేకర్స్ ప్రకటించారు. అయితే ఈ cinema ఈ దీపావళికి విడుదల కావడం లేదని, వచ్చే ఏడాది రిలీజ్ చేస్తామని దర్శకుడు అనురాగ్ బసు వెల్లడించారు. ఇప్పటి వరకు మా cinema చిత్రీకరణ నలభై శాతం పూర్తయింది. కార్తిక్ ఆర్యన్ మా సినిమాతో పాటుగా మరో cinema కూడా చేస్తున్నాడు. ఈ రెండు సినిమాల్లో కార్తిక్ డిఫరెంట్ లుక్స్ తో కనిపిస్తాడు. ఈ లుక్స్ పరంగా ఇబ్బందులు ఉన్నాయి. ఆగస్టు లేదా సెప్టెంబర్లో మా cinema కొత్త షెడ్యూల్ చిత్రీకరణ ప్రారంభిస్తాం. అయితే సయారా cinema స్టోరీకి మా కథ దగ్గరగా ఉందని, దీంతో స్క్రిప్ట్లో మార్పులు చేయాల్సి రావడం వల్లే ఈ ఏడాది ఈ చిత్రం రిలీజ్ కావడం లేదన్న వార్తల్లో నిజం లేదు. సయారా కథకు మా cinema కథకు సంబంధం లేదు అన్నారు అనురాగ్ బసు. ఇలా శ్రీలీల తొలి హిందీ cinema రిలీజ్ అనుకున్న సమయానికి కాస్త ఆలస్యం కావడం కానుంది. ఇక ప్రస్తుతం తెలుగులో ఉస్తాద్ భగత్ సింగ్, తమిళంలో పరాశక్తి వంటి చిత్రాల్లో శ్రీలీల బిజీగా ఉన్నారు. సో ఏది ఏమైనా కూడా మొదటి cinema డిలే అయింది, కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. శ్రీలీల ఫస్ట్ cinema ఏదైతుందో అది కొన్ని కారణాల వల్ల ఒక దాదాపు వన్ ఇయర్గా వన్ ఇయర్ పోస్ట్ పాయింట్గా అనుకోవచ్చు. ఈ సంవత్సరం రావాల్సింది నెక్స్ట్ ఇయర్ వస్తుంది అంటున్నారు. సో ఇది శ్రీలీలకు సంబంధించినటువంటి సినిమాకు సంబంధించి ఇది. తను పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్లో నటిస్తున్నారు. అది త్వరలో రిలీజ్ కానుంది. షూటింగ్ పార్ట్ కూడా మొత్తం కంప్లీట్ అయిందని చెప్పేసి మనం వింటున్నాం. దాదాపుగా కంప్లీట్ అయింది. ఇక మిగిలిన పార్ట్ అవగానే రిలీజ్ అనేది అవుతుంది. ఇక అలానే తమిళ్లో కూడా పరాశక్తి అనేటువంటి సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్నారు శ్రీలీల. నా జీవిత అనుభవాలతోటి అనుపమ్ ఖేర్, నేను రాసిన పుస్తకాలు నా జీవిత అనుభవాలు నుంచి వచ్చాయి. అవి నాకు నేర్పిన పాఠాలే నా పుస్తకాల్లో పొందుపరిచాను బాలీవుడ్ సీనియర్ నటుడు అనుపమ్ ఖేర్ అన్నారు. ఆయన విలక్షణమైన నటుడే కాదు, మంచి రచయిత కూడా అనే సంగతి తెలిసిందే. ఆయన రాసిన పుస్తకాల్లో ఇప్పటికే మూడు బుక్స్ రిలీజ్ చేశారు. ఆయన తాజాగా డిఫరెంట్ బట్ నో లెస్ అనే నాలుగో పుస్తకాన్ని ఆవిష్కరించారు.
సో అనుపమ్ ఖేర్ మనకి తెలుసు, ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ హిందీలో. చిరునవ్వు ఫేస్, ఆకాశానికి తొక్కే మాస్. రజనీకాంత్ నుంచి వస్తున్న most awaited movie Coolie. Lokesh Kanagaraj తెరకెక్కిస్తున్న ఈ యాక్షన్ ఎంటర్టైన్ కు సంబంధించి ఇప్పటికే విడుదలైన విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా ఈ చిత్రంలోని మరో పాటను తెలుగులోకి విడుదల చేశారు. పవర్ హౌస్ పేరిట వచ్చిన ఈ పాట పవర్ ప్యాక్డ్ గా కంపోజ్ చేశారు Anirudh. Arivu and chorus energetic vocals impress చేశాయి. చిన్నారి చిరునవ్వు చిరునవ్వు ఫేసురా, ఆకాశానికి తొక్కే మాస్రా, మనసును అత్తుకునే క్రేజ్ రా, కుక్కు కూలీ పవర్ హౌజే. వీడంటే పిల్లలకైనా పెద్దలకైనా యువలక యువకులకైనా యువతులకైనా ఎవరికైనా లవ్సే, కుక్కు కూలీ పవర్ హౌజే అంటూ రజనీకాంత్ ఇమేజ్ కు తగ్గట్టుగా రాంబాబు గోసాల రాసిన లిరిక్స్ కు తగ్గట్టుగా నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సత్యరాజ్, శృతి హాసన్, సోబిన్ షాహీర్ లాంటి స్టార్స్ కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. సన్ పిక్చర్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. డి సురేష్ బాబు డి సురేష్ బాబు దిల్ రాజు, సునీల్ నారంగ్, భారత్ నారంగ్ నేతృత్వంలో ఏషియన్ సంస్థ తెలుగులో విడుదల చేస్తుంది. ఇది రజనీకాంత్ సంబంధించింది. తెలుసు మనకి, రజనీకాంత్ అంటే దాదాపు సౌత్ ఇండియన్ సూపర్ స్టార్, అద్భుతమైన రసులు వసూలు రాబడుతుంది ఆ cinema అంటే. The crazy project Lokesh Kanagaraj దర్శకత్వంలో వస్తున్న కూలీకి అయితే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ చిత్రానికి ఈ నెల అంటే ఆగస్ట్ నెల పద్నాలుగో తారీఖు రిలీజ్ కాబోతోంది. దీనికి సంబంధించిన ఒక పాట కూడా ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసాం. మౌనిక ఎంత పెద్ద ఫేమస్ అయిందో, మౌనిక మౌనిక అనే పాట చాలా పాపులర్ అయింది. సో ఈ క్రమంలో రెండవ పాటను కూడా నిన్న రిలీజ్ చేశారు. ఇకపోతే మెగాస్టార్ మెగాస్టార్ చిరంజీవితో కలిసి డ్యాన్స్ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పింది బాలీవుడ్ హీరోయిన్ mouni roy. chiranjeevi హీరోగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర చిత్రంలో ఆమె స్పెషల్ సాంగ్ చేసింది. ఈ సాంగ్ షూటింగ్ సందర్భంగా సెట్లో చిరంజీవితో కలిసి ఆమె దిగిన ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గణేష్ ఆచార్య కొరియోగ్రఫీలో వందలాది మంది డాన్సర్స్ మధ్య chiranjeevi mouni roy జంటపై ఈ పాటను చిత్రీకరించారు. భీమ్స్ సిసిరోలియో కంపోజ్ చేసిన ఈ పాటకు కాసర్ల శ్యామ్ లిరిక్స్ రాశారు. యూవీ క్రియేషన్స్ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఇది chiranjeevi సంబంధించిన మౌనిక. ఇది ఐటమ్ సాంగ్ లో ఎవరా ఎవరా అని చెప్పేసి రకరకాల పేర్లు వినిపించినప్పుడు కూడా ఫైనల్ గా mouni roy అనేటువంటి బాలీవుడ్ హీరోయిన్ ఫైనల్ అయింది. షూటింగ్ కూడా అవుతుంది అయింది. సో ఈ క్రమంలో చిరంజీవితో కలిసి ఉన్నటువంటి ఫోటోని తను సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం, దాని మీద నెటిజన్స్ అంత ఆసక్తి చూపిస్తున్నారు ఆ ఫోటో మీద, ఆ యొక్క ఈ మ్యాటర్ అవుతుందో దాని మీద chiranjeevi లాంటి హీరోతోటి కలిసి చేయడం అనేది అదృష్టంగా భావిస్తున్నా అని చెప్పేసి mouni roy ఇచ్చి స్టేట్మెంట్ ఇచ్చి ఒక ఎక్స్ వేదికగా తను పోస్ట్ చేసింది. దానికి సంబంధించినటువంటి ఈ ఫోటోగ్రఫీ ఇదే. అల్లు రామలింగయ్య గారి ఈరోజు వర్ధంతి. మనకి తెలుగు సినీ రంగం పరిచయం ఉన్న ప్రతి ఒక్కళ్ళకు, తెలుగు వాడైన ప్రతి ఒక్కరు కూడా అల్లు రామలింగయ్య గారు తెలియని వ్యక్తి ఎవరు ఉండరు. అల్లు రామలింగయ్య తన యొక్క లెగసీని ఇప్పుడు allu arjun కొనసాగిస్తున్నారు. అల్లు అర అల్లు రామలింగయ్య, అల్లు రామలింగయ్య కొడుకు అయినటువంటి అల్లు అరవింద్, అరవింద్ గారి కుమారుడైన allu arjun, ఈ విధంగా మూడు తరాలుగా సినీ పరిశ్రమతోటి సన్నిహిత సంబంధాలు, మంచి పొజిషన్లో ఉన్నటువంటి అల్లు గారి ఫ్యామిలీలో అల్లు రామలింగయ్య గారు ప్రథముడు. సో వారు ఈ రోజునే ఈ ఆయన వర్ధంతి
దానికి సంబంధించినటువంటి ఇది Anand cine services Gemini group వాళ్ళు
దానికి సంబంధించినటువంటి ప్రకటన ఇచ్చారు
అల్లు రామలింగయ్య గారికి సంబంధించి. తెలుగు వారి పెదాలపై చిరునవ్వుల అల్లుకున్న బంధం మీరు, సదా మిమ్మల్ని స్మరిస్తూ Padmashri doctor Allu Ramalingaiah, Anand cine services, Gemini group, Chennai, Hyderabad. జనవరి ఒకటి జననం ఒకటి పది పంతొమ్మిది వందల ఇరవై రెండు, మరణం ముప్పై ఒకటి ఏడు రెండు వేల నాలుగు.
దీనికి సంబంధించినటువంటి వార్త ఈ విధంగా సీజే టీవీ కూడా ఆయనకి వర్ధంతి సందర్భంగా ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. సో ఇది ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి తెలుగు, హిందీ, తమిళ్ టోటల్గా cinema news. రేపటి ఫిలిం న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సీజే టీవీ. నేను మీ శ్రీనివాస్ వాలి.